నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన ఒక నెంబర్ గురించి మనం తెలుసుకుందామండి. ఎందుకు ఈ నెంబరు అని అంటే మనకి ఎన్నో రకాల ఆశలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఒక విషయాన్ని మనం ఎదురు చూస్తూ ఉంటాం, మనకు ఒక goal అనేది ఉంటుంది. అది తొందరగా నెరవేర్చుకోవడానికి మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అందుకు ఎంతో టైం అనేది కూడా పడుతూ ఉంటుందండి. అలాగా టైం పడుతుంది కాబట్టి నిజంగా మనం ఈ విశ్వాన్ని నమ్మి ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అనేది ఉందండి. ఈ నెంబర్ని కనుక రోజు కూడా పడుకునే ముందు ఇలా అనుకుని కనుక మీరు ఒక మూడు రోజుల పాటు చేశారు అని అంటే ఖచ్చితంగా మీ ఆశ అనేది ఏదైతే ఉందో, మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో, ఎలాంటి ఒక పొజిషన్కి రావాలని అనుకుంటున్నారో ఇవన్నీ కూడా ఈ విశ్వం అనేది మీ దగ్గరికి వచ్చి చేర్చడం అనేది జరుగుతుందండి. ఇంకా నెంబర్ ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. అంతేకాకుండా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని చూస్తూ ఉన్నామండి. అంటే ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి? నిజంగా ఏంజల్స్ ఏంజల్స్ అంటే దేవతలండి. ఈ దేవతలు కొంత కొన్ని నెంబర్స్ ద్వారా మనకి మంచి మంచి విషయాలని మన దాకా తీసుకురావడం అనేది జరుగుతుంది. అంటే ఈ నెంబర్స్ పదే పదే మనకి కనిపించడం వల్ల ఇప్పుడు నీకు మీకు చూపిస్తున్నాను చూసారండి, ఇవి కూడా ఏంజల్ నెంబర్సే. అంటే మనం triple seven, triple six, triple four లాంటివి కాకుండా one zero one zero, one two one two, one two one three four, one two three four అనే నెంబర్స్ కూడా నిజంగా ఏంజల్ నెంబర్స్ అండి. ఈ నెంబర్స్ ఒక్కొక్క నెంబర్కి కూడా ఒక నెం ఒక శక్తి అనేది ఉంటుంది. అలాగా పదే పదే ఇప్పుడు టైం కూడా మన డిజిటల్ టైమింగ్స్లో టెన్ టెన్ అని చూస్తూ ఉంటాం. మార్నింగ్ టెన్ టెన్ అయిందనో, లేదంటే రిపీటెడ్గా ట్వెల్వ్ ట్వెల్వ్ అని కానీ, లెవెన్ లెవెన్ అని కానీ అలాగ రిపీటెడ్గా చూస్తూ ఉంటే అన్నిటికీ కూడా ఒక అర్థం అనేది ఉందండి. అలా ఏంజల్స్ మనకి తెలియచేస్తూ ఉంటారనమాట. మనం చేసే పని అనేది అది జరగబోతుంది, నువ్వు ఒక మంచి దారిలోనే వెళుతున్నావు, అది వెనకడుగు వెయ్యకు అని చెప్పడానికే ఈ ఏంజల్స్ అనేవాళ్ళు ఈ నెంబర్స్ ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటారు. అలాంటి ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి ఈరోజు చూడబోతున్నాము. ఈ నెంబర్ ఎందుకోసము అని అంటే మనకి ఏ ఎలాంటి ఒక goal ఉన్నా కూడా, ఎలాంటి ఒక ఆశ అనేది ఉందని ఉన్నా కూడా, అంటే అండి మనకి ఒక car కొనాలని ఉంటుంది. ఆ కార్ని బయట ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాం పదే పదే, అదే మన కళ్ళలో ఏదైనా ఎప్పుడూ ఒక విషయాన్ని అనుకుంటూ ఉన్నప్పుడు అదే మన కళ్ళ చుట్టూ కనిపిస్తూ ఉంటుందండి. ఒక మంచి శారీని కొనుక్కోవాలని మనం అనుకుంటామండి, ఇలాంటి శారీ అయితే బాగుంటుంది కదండి. అదే శారీ కట్టుకున్న వాళ్ళే మనకి పదే పదే కనిపిస్తూ ఉంటారు. ఈ మనం అనుకున్న శారీ రా, ఇది బాగుంది కదా, ఇది కొనుక్కుంటే మనకు కూడా కట్టుకుంటే ఇలాగే ఉంటుందని. అలాగే ఒక car అండి, ఒక car కొనాలి అని అనుకున్నప్పుడు అదే car అంటే అలాంటి కంపెనీ కార్లే మనకి మళ్ళీ మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదైతే మన మనసులో అనుకున్నామో ఆ విషయాన్ని రిపీటెడ్గా ఎప్పుడైతే మనం ఆలోచిస్తూ ఉంటామో అలాంటి సమయంలో అండి నిజంగా ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. అందుకోసం ఇది ఒట్టి కలలాగా కలలాగానే మిగిలిపోతుందేమో, మనకి అసలు జరగదేమో, మన పరిస్థితి ఏంటి, మనకి శాలరీ రావడానికే కష్టంగా ఉంది, వచ్చిన శాలరీ ఇంట్లోకే సరిపోవడం లేదు, ఇంకా కార్లు బంగ్లాలు మనం ఎక్కడ కొంటాము అని అలా కాదండి. మన కల్ కళ అనేది ఎప్పుడూ కూడా చాలా పెద్దదిగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా మన కళని మనం నెరవేర్చుకోగలుగుతాం. విశ్వం కూడా మన దగ్గరికి తీసుకురాగలుగుతుంది. అందుకు కావలసిన అవకాశాలు ప్రపంచమే మనకి కల్పిస్తుందండి. అందుకోసం ఏం చేయాలి అని అంటే, ఒక శక్తివంతమైన నెంబర్ ఉందండి. ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అని అంటే, మీరు రోజు కూడా రాత్రిపూట పడుకునే ముందండి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి. తీసుకొని ఆ వాటర్తో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నెంబర్ని అనుకుంటూ ఈ వాటర్తో చెప్పాలండి. మీ విష్ ఏంటి, మీ కోరిక ఏంటి అనేది వాటర్తో చెప్పాలన్నమాట. వాటర్కి ఎప్పుడు కూడా ఈ నీటికి నిజంగా మన విషయాలని మాట్లాడే విషయాల్ని అబ్జర్వ్ చేయగలిగే శక్తి అనేది ఉంటుందండి. అలాంటిది మైండ్ మనకి ఫ్రీగా ఉన్నప్పుడు ఒకటి మార్నింగ్ కానీ లేదంటే రాత్రిపూట కానీ, రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్తో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నెంబర్తో పాటు ఫస్ట్ మీ కోరికని, మీ విష్ని మీరు ఒక నాలుగైదు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్న తర్వాత ఇప్పుడు ఒక నేను శక్తివంతమైన ఒక నెంబర్ని ఇస్తానండి. ఆ నెంబర్ని కూడా మీరు అనుకోవాలన్నమాట. ఎంతసేపు అని అంటే ఒక్క నిమిషం పాటు, ఒక్క నిమిషం పాటు ఈ నెంబర్ని మీరు ఇలా అనుకోవాలి. ఆ నెంబర్ ఏంటి అని అంటే four eight one two four one two, four eight one two four one two. ఈ నెంబర్కి నిజంగా మనీని కానీ లేదంటే అనుకున్న ఆశల్ని కానీ నెరవేర్చగలిగే శక్తి అనేది ఎక్కువగా ఉందండి. అది కూడా వాటర్తో కలిపి మనం అనుకున్నాం అనుకోండి, నిజంగా మన విష్తో పాటు ఈ ఏంజల్ నెంబర్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. అందువల్ల ఆ వాటర్తో ఈ మన విషయాన్ని చెప్పిన తర్వాత ఈ నెంబర్ కూడా వాటర్తో చెప్పండి. చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ గ్లాస్ వాటర్ని మీరు పడుకునే ప్లేస్లో అంటే బెడ్రూమ్లోనే ఒక టేబుల్ మీద పెట్టండి. మీరు మూత పెట్టేసేయండి. గ్లాస్ మీద ఒక గా గాజు గ్లాస్ వాటర్ తీసుకుంటాం కదా, అలా తీసుకున్న వాటర్ మీద ఒక మూత పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఇంకా ఉదయాన్నే లేవగానే మీరు ఎన్ని గంటలకు లెగుస్తారో లేక లేగంగానే మీరు ఈ వాటర్ని తాగేసేయండి ఫ్రెండ్స్. మీరు బ్రష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ వాటర్ని తాగేసేయండి. ఇలా ఉదయాన్నే తాగడం అనేది అంటే రాత్రిపూట చేసి పెట్టుకోండి. మూడు రోజుల పాటు ఖచ్చితంగా ఇలా చేయండి. అంటే రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, మీ విషయాన్ని చెప్పండి, ఈ నెంబర్ని కొంచెం ఒక వన్ మినిట్ పా పాటు అనుకోండి. అనుకున్న తర్వాత ఆ వాటర్ని క్లోజ్ చేసేసి పెట్టండి. మూడు రోజుల పాటు ఇలా చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ goal ఏదైతే ఉందో అది నెరవేరడానికి కా కొన్ని విషయాలు అనేవి మీ కళ్ళ ముందు ఎదురవడం అనేది ఖాయమండి. ఇది ఖచ్చితంగా చాలామందికి జరిగిందండి. నెంబర్స్కి కానీ ఈ విశ్వానికి కానీ ఈ వాటర్కి కానీ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇది మాటలతో చెప్పేది కాదండి, మీరు నమ్మకంతో చేసి చూడండి. వాటర్ని పొద్దున్నే ఉదయాన్నే తాగే అలవాటు అందరికీ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేసిన తర్వాత ఇలాంటి ఒక వాటర్ని మీరు తాగేటప్పుడు మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరు ఏదైతే ఒక విషయం అనుకున్నారో అది చేయడానికైనా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలుగుతుంది. ఇది నేను చేయగలను అనే ఒక నమ్మకాన్ని మీకు విశ్వం తీసుకురావడం అనేది జరుగుతుందండి. అందువల్ల ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఈ ఈ విషయాన్ని మీరు ఎలాంటి వాళ్ళైనా సరే చేయొచ్చండి. అంటే ఒక ఒకవేళ నాన్ వెజ్ తిన్నా చేయొచ్చక్క లేదని డౌట్ కూడా కమెంట్స్లో అడుగుతున్నారు. నాన్ వెజ్ తిన్నా చేయొచ్చు, పీరియడ్స్లో ఉన్నా కూడా చేయొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.